ప్రియా గారు, పండగ ఆఫర్స్ లేవా?
వేదా గారు, చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఒకసారి లుక్ వేద్దాం రండి.
సో ఫస్ట్ కలెక్షన్ అండి శ్రీ GNS Textiles నుంచి. ఆదిమూర్తి నగర్ లో ఈ షాప్ అయితే ఉంటుంది. చైతన్య కాలేజ్ స్కూల్ ప్రియ గారు, అది స్కూల్ రెండు ఉన్నాయా?
స్కూల్ కాలేజ్ రెండు ఉన్నాయి.
ఆపోజిట్ లోనే ఉంటదండి. సో ఎగ్జాక్ట్ గా అంటే మనకు సుభాష్ రోడ్డు రిలయన్స్ ట్రెండ్స్ కి ఆపోజిట్ సందులో నుంచి రావాలన్నమాట. సో లాస్ట్ టైం వీడియో చేసాము, మంచిగా బెస్ట్ బడ్జెట్ ఇచ్చారు మాకు అండ్ బెస్ట్ ఆఫర్స్ ఇచ్చారు, 20 to 50% ఇచ్చారు. అండ్ ఈసారి ఏమి ఇవ్వబోతున్నారు?
ఈసారి మొత్తం పార్టీ వేర్ శారీస్ అండి. ఫెస్టివల్ కాబట్టి అంత గ్రాండ్ శారీస్ అప్ టు 25% వరకు ఉన్నాయండి.
అప్ టు 25% వరకు ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే మీకు వచ్చిన కమెంట్ చూసారా, ప్రియా గారు ఎంత సాఫ్ట్ గా ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు హడావుడి లేకుండా అని చెప్పి. హడావుడి ఏముండదండి, కలెక్షన్ లో ఉంటది హడావుడి అంతా కూడా, మాటల్లో ఏముండదు ప్రియా గారి దగ్గర. సో ఫస్ట్ కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఎక్కడి నుంచి చూపించబోతున్నారు?
Okay, first Mysore silk sari, semi అండి ఇది.
okay, మొత్తం స్క్రీన్ ప్రింట్స్. యాక్చువల్లీ చెప్పాలంటే ఎక్కువ స్క్రీన్ ప్రింట్స్ మీ దగ్గరే చూసాను నేను మార్కెట్ లో.
మీరు ఒకసారి క్లాత్ ఫీల్ అయితే తెలుస్తుంది, ఆల్మోస్ట్ మీకు ప్యూర్ లాగే ఉంటుంది క్లాత్, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది.
సో మనకి మిడిల్ లో ఇట్లా పట్టీలాగా వస్తుందా?
మిడిల్లో ఇట్లా పట్టి వస్తుంది. ఇక్కడ కలర్స్ చేంజ్ అవుతాయి అన్నమాట.
ఓకే
బాటమ్ అండ్ టాప్ వచ్చేసరికి మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది, ఇట్లా పీకాక్ డిజైన్. పళ్ళు వచ్చేసరికి బాటమ్ అండ్ టాప్ ఏదైతే ఉందో అదే డిజైన్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ అంతా కూడా క్రీమ్ కలర్ మీద నెమలి పింఛం డిజైన్ వచ్చింది.
ఓకే. సో ఇప్పుడు మీరు రాసిన ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది?
After discount.
So original price 7000 అండి, సెమీ మైసూర్ సిల్క్ ఇది. సో ఆఫ్టర్ డిస్కౌంట్ 5,500 వస్తుందండి. ఎందుకు 5,500 వేదా గారు అంటే ఒక్కసారి క్లాత్ చూస్తే మీకు తెలుస్తుందండి. బేసిక్గా ఏంటంటే ప్యూర్ మైసూర్ సిల్క్ 10, 12, 15 వేల వరకు ఉందండి. ఇది సెమీనే ఉంది కానీ ఆ ఫీల్ అయితే తీసుకొస్తుంది.
ఆల్మోస్ట్ సేమ్. మీకు అసలు పట్టుకుంటే మీరు ప్యూర్ ఇది రెండు పక్కన పెడితే కనుక్కోలేరండి, అంత క్వాలిటీ ఉంది అసలు, హై ప్రీమియం క్వాలిటీ అన్నమాట ఇది.
అంత బాగుంది, సూపర్. అంటే ఈ మైసూర్ సిల్క్ లో కూడా ఇట్లా స్క్రీన్ ప్రింట్స్ వేసాడు బాగా.
అంటే మీరు ఈ ప్రింట్ చూసి కొంతమంది ఏమనుకుంటారంటే ఇదే ప్రింట్ లో కింద డిజైన్ పైన డిజైన్ వచ్చి మధ్యలో ఇట్లా కలర్ ప్రింట్ లో 1000 రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి.
Okay okay, regular saris
Regular sarees Mysore silk లోనే 1500, 2000, 3000 అట్లా కూడా ఉంది. కానీ ఇది premium quality, almost equal to original అన్నమాట.
పట్టు.
ఇంకా అలాంటి క్వాలిటీ తెచ్చాము.
ఓకే, సేమ్ మైసూర్ సిల్క్ లోనే ఇలా డిజిటల్ ప్రింట్ వద్దు అనుకున్నట్లయితే ఇంకా రెగ్యులర్.
డిజైనర్ పీస్ శారీ అండి ఇది. మీరు ఒకసారి క్లాత్ ఫీల్ అయితే తెలుస్తుంది, చాలా స్మూత్ ఉంది క్లాత్ అసలు.
అవును, వాస్తవమే, చాలా బాగుంది క్లాత్. బట్ మైసూర్ సిల్క్ మళ్ళీ ట్రెండింగ్ అవుతుంది కదా ఇప్పుడు.
అవును,
సో ఇక్కడ చూడండి, ఇది నాకు బాగా నచ్చింది, ఇది డిజైన్ బాగా నచ్చింది.
మిడిల్ వచ్చేసరికి చాక్లెట్ కలర్ వచ్చింది, top and bottom wine colour ఉంది, మొత్తం గోల్డెన్ జెరీ. పళ్ళు వచ్చేసరికి మీకు హారిజాంటల్ లైన్స్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. సో మంచి రిచ్ గానే ప్రీమియం క్వాలిటీని ఇవ్వాలనుకున్నారు అయితే సరే పండక్కి.
మీరు డిజైన్ చూసి మాత్రం నమ్మకండి, క్లాత్ చూసి ఫీల్ అవ్వండి.
ఓకే, 5000 రూపీస్.
ఎందుకంటే ఇదే డిజైన్లో 1500 నుంచి కూడా ఉన్నాయి.
ఎందుకంటే మీరు చూసుంటారు మార్కెట్లో, పర్చేస్కి వెళ్ళినప్పుడు చూసుంటారు.
చూసాను కాబట్టి చెప్తున్నాను.
మీరు ఈ డిజైన్ చూసేసి ఇది 1500 కూడా ఉంది కదా మార్కెట్ లో అంటారు, కానీ అది కాదు. ఒకసారి క్లాత్ ఫీల్ అయినాక చెప్పండి కాస్ట్.
ఓకే, అప్పుడు డిస్కౌంట్ 5000 వస్తుంది.
5000.
నెక్స్ట్ ఏం ప్రియ గారు ఈ సారీ?
నెక్స్ట్ మట్కా సిల్క్ అండి. శారీ మొత్తం బ్రింజాల్ కలర్ ఉంది, బార్డర్ లెస్ ప్లస్ border అన్నమాట.
ఓకే. ఓకే.
మొత్తం కాపర్ అండ్ సిల్వర్ జెరీ బుటీ వచ్చింది బార్డర్ అంతా కూడా.
ట్రీస్ లాగా వచ్చేస్తుంది అంతా కూడా.
శారీ ఆల్ ఓవర్ కూడా మీకు ఒక రో సిల్వర్, ఒక రో మొత్తం కాపర్ జెరీ వచ్చింది బుటీస్. పళ్ళు వచ్చేసరికి మీకు గోల్డ్ కలర్ వీవింగ్ డిజైన్ వచ్చింది మొత్తం.
ఓకే, బ్లౌజ్ కూడా బాగా రన్నింగ్ వచ్చిందా దీంట్లో?
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బుట్టీస్ వచ్చింది, రన్నింగ్ వచ్చింది.
రన్నింగ్ వచ్చింది. ఓకే.
శారీ కాస్ట్ వచ్చేసరికి
2800 after discount.
Next patola అండి. పటోలా మొత్తం డబల్ ఇక్కత్ అన్నమాట ఇది. శారీ అంతా కూడా ప్యారెట్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది all over.
Okay.
Two sides green colour border ఉంది మొత్తం. బార్డర్ అంతా కూడా మీనాకారి డిజైన్ ఉంది. పళ్ళు వచ్చేసరికి మీకు చెక్స్ ప్యాటర్న్ వచ్చింది మొత్తం, బాక్స్ ప్యాటర్న్. బాక్స్ లో కూడా అంతా మీనాకారి డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఇక్కత్ ప్యాటర్న్ కదా ఇది, బాగుంటది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3200.
ఇవాళ వీడియోలో సో అన్ని కూడా కొంచెం premium quality party wear collection చూపించబోతున్నారు. ఇవన్నీ డిస్కౌంట్ పోయిన తర్వాత ప్రైజెస్ చెప్తున్నారు ప్రియా గారు ఇక్కడ ఆల్రెడీ.
ఇది కాజు సిల్క్ అండి, డిజైనర్ పీస్ అన్నమాట.
కాజు సిల్క్.
మీరు ఏదైనా ఫంక్షన్ కి కట్టుకొని వెళ్తే 100 మెంబర్స్ లో మీరు యూనిక్ ఉంటారు.
కాదు ప్రియా గారు, ఇది కాజు సిల్క్, అది బాదం బార్డరా?
శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ పేస్టల్ కలర్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, రోజెస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది మీకు మొత్తం బ్లాక్ కలర్ షేడ్ లో.
ఓకే.
మీకు పళ్ళు చూస్తే గ్రాండ్ పళ్ళు అండి.
ఓకే.
అంటే మొత్తం ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట.
వీవింగ్ అదంతా. ఓకే.
వీవింగ్, ఇది డిజిటల్ కాదు.
ఆహా.
మీరు బ్యాక్ సైడ్ చూసినారంటే అర్థమవుతుంది. పళ్ళు అంతా కూడా వీవింగ్ ఇది.
ఇది కూడా ఫినిషింగ్ బాగా ఇచ్చాడు.
ఫినిషింగ్ మొత్తం ఇంటర్లాక్ ఉంది. అసలు ఏమి ఇట్లా బ్యాంగిల్స్ కి మాటుకోవడం కానీ అట్లా ఏమి ఉండదు ఇది. పళ్ళు హైలైట్ అండి దీనికి. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పిస్తా గ్రీన్ కలర్ లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ 3800 వస్తుందండి.
ఇవన్నీ డిజైనర్ పీసెస్.
నెక్స్ట్ వెరైటీ అండి ఇది. ఇది కూడా మనకు వింటేజ్ కలెక్షన్.
కోనాడ్ సిల్క్ అండి ఇది. ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. మీరు బాటమ్ లో చూసుకుంటే మొత్తం ఎలిఫెంట్ డిజైన్, పీకాక్ డిజైన్ ఉంటుంది. అదంతా కూడా వీవింగ్ అన్నమాట, థ్రెడ్ వీవింగ్. పళ్ళు వచ్చేసరికి మొత్తం పింక్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది. పళ్ళు అంతా కూడా పీకాక్ అండ్ ఎలిఫెంట్స్ డిజైన్ ఉంది.
ఎలిఫెంట్స్ తో.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ వచ్చింది బ్లౌజ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2600.
నెక్స్ట్ అండి, ఇదేంటి ఇంత సాఫ్ట్ ఉంది?
ఇది క్లాత్ చినియా సిల్క్ అండి. నెక్స్ట్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మీకు.
ఓకే.
క్లాత్ వెయిట్ ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. మూంగ్ దాల్ గ్రీన్ కలర్ కి సెల్ఫ్ బార్డర్ వచ్చింది అనమాట, జెరీ బార్డర్ వచ్చింది. బార్డర్ అంతా కూడా మీనాకారి డిజైన్. పళ్ళు అంతా కూడా గ్రాండ్ గా పళ్ళు వచ్చింది, రిచ్ పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్, బార్డర్ వచ్చింది.
స్లీవ్స్ కి బార్డర్ వచ్చారు కదా.
మరి ఎంత ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఇది?
1900.
ఓకే.
నెక్స్ట్ పటోలా అండి. బాందిని ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్. మీకు మధ్యలో గోల్డ్ జెరీ వచ్చింది కదా, అదంతా కూడా వీవింగ్.
ఓకే.
ఇది మొత్తం బాందిని ప్రింట్ వచ్చింది. శారీకి both sides green colour border వచ్చింది. పళ్ళు వచ్చేసరికి సేమ్ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి బుటీస్ వచ్చినాయి మొత్తం మూంగ్ దాల్ గ్రీన్ కి బ్లౌజ్ వచ్చింది అనమాట.
ఓకే. బార్డర్ ఏదో బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3000.
బాగుంది. బాగుంది, ఇది కూడా డిఫరెంట్గా ఉంది.
నెక్స్ట్ మనం ఇంత ముందు చూసిన శారీలోనే ఇది ఇంకొక ప్యాటర్న్, కాజు సిల్క్ అన్నమాట. యాక్చువల్గా ఈ శారీని ఎవరైనా చూస్తే
కాజు సిల్క్ విత్ పిస్తా ట్రీస్ అండి ఇది. <laughs> నిజం, పిస్తా ట్రీస్ గ్రీన్.
ఇది ఎవరైనా చూస్తే ఫాయిల్ పెయింట్ అనుకుంటారండి, ఏదో పెయింటింగ్ అనుకుంటారు, కానీ ఇది వీవింగ్.
అవును, కానీ వీవింగ్ వచ్చింది. అవును.
అసలు చాలా సూపర్ ఉందండి శారీ, నాకు భలే నచ్చింది వెళ్ళినప్పుడు. శారీ అంతా కూడా వీవింగ్ అన్నమాట. ఇది యూనిక్ గా కనిపించాలంటే ఇలాంటి శారీస్ కట్టుకోవాలండి.
అండ్ మోర్ ఓవర్ మార్కెట్లో కూడా లేదు ఈ article.
3800 after discount.
After discount వచ్చింది.
పళ్ళు అంతా కూడా మొత్తం జెరీ డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా బుటీస్ వచ్చినాయి. నెక్స్ట్ కోమల్ సిల్క్ అండి. కోమల్ సిల్క్ లో టిష్యూ శారీ.
ఓకే.
మామూలుగా టిష్యూ అంటే అందరు భయపడతారు, ఎందుకంటే శారీ క్లాత్ రఫ్ ఉంటుంది, ఫ్రిల్స్ రావు అని.
అవును.
కానీ ఇది ఎంత స్మూత్ ఉంది అంటే జార్జెట్ లాగా ఉందండి క్లాత్, అంత స్మూత్ ఉంది. జార్జెట్ ఫీల్ ఎట్లుంటుందో అంత ఫీల్ ఉందన్నమాట.
క్లాత్ ఫీల్ ఎట్లుంది? అవును.
చాలా స్మూత్ ఉంది క్లాత్. శారీ అంతా కూడా టిష్యూ వచ్చింది, pink and gold colour combination లో. శారీ ఆల్ ఓవర్ బుటీస్ వచ్చినాయి, ఫ్లవర్ బుటీ వచ్చింది.
మొత్తం ఫ్లవర్ బుట్టి వచ్చింది.
మొత్తం పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా గోల్డెన్ జెరీలో ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
ఇది సింగిల్ లేయర్ వేసుకుంటే ఏమన్నా పట్టు సారీస్ కూడా దీని పక్కన పెట్టాల్సింది అనిపిస్తుంది.
పనికి రాదండి.
అవును, అంత బాగుంది ఇది షైనీగా.
సేమ్ బ్లౌజ్ మొత్తం బుటీస్ వచ్చినాయి బ్లౌజ్ వచ్చేసరికి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3000,
ఆఫ్టర్ డిస్కౌంట్ 3000. అంటే ప్రతి దానిపైన మనకు అప్ టు 25% డిస్కౌంట్ ఉంది ఆల్రెడీ.
25% డిస్కౌంట్ ఉంది.
ఓకే.
నెక్స్ట్ శారీ డోలా మీనాకారి. చాలా స్మూత్ ఉంటుందండి ఇది కూడా ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా మీనాకారి బుటీస్, రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయి మొత్తం. ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. అక్కడక్కడ గోల్డెన్ జెరీ బుటీస్ కూడా వచ్చినాయి.
అంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్, క్యాట్లాగ్ కలర్స్ ఉన్నాయి.
క్యాట్లాగ్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి.
దాంట్లో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి. పళ్ళు మొత్తం మీనాకారి అన్నమాట, pink green yellow colour combination లో. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2200. నెక్స్ట్ ముంగా సిల్క్ శారీ మొత్తం బ్రౌన్ కలర్ ఉంది, అంటే బ్రౌన్ వైన్ రెండు మిక్స్ అన్నమాట.
మొత్తం గోల్డ్.
శారీ ఆల్ ఓవర్ సిల్వర్ జెరీ బుటీస్ వచ్చినాయి మొత్తం. ఇదంతా కూడా వీవింగ్ అన్నమాట. పళ్ళు చాలా గ్రాండ్ గా వచ్చిందండి దీనికి, మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3000.
Next ikat sari, double ikat sari. Sari మొత్తం పర్పుల్ కలర్ ఉంది. శారీ అంతా కూడా మీనాకారి బుట్టి వచ్చింది. బార్డర్ వచ్చేసరికి మొత్తం పీకాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మీనాకారి వర్క్ వచ్చింది. పళ్ళు కూడా మొత్తం మీకు మీనాకారి వర్క్ వచ్చింది గ్రాండ్గా, peacock green and golden zari కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేసరికి పీకాక్ గ్రీన్ బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం సెల్ఫ్ బుటీస్ వచ్చినాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 38.
అండ్ నేను చూస్తున్న ప్రకారం ఏంటంటే యంగ్స్టర్స్ కి, కొంచెం పెద్ద వాళ్ళకి, అందరికి మ్యాచ్ అయ్యేలాగా తీసుకొచ్చారు కదా సారీస్ ఈసారి.
ఎవరైనా కట్టుకోవచ్చు అండి ఇది. యంగ్స్టర్స్ అయినా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు. Next sari 2 in 1 sari అన్నమాట. ఒకటే శారీ ప్రైస్ కి టూ శారీస్ అనుకోండి. అంటే టూ శారీస్ అంటే టూ టైప్స్ కట్టుకోవచ్చు ఈ శారీ. ఫ్రంట్ వస్తే ఇట్లా మొత్తం బ్లూ కలర్ మీద గోల్డెన్ జెరీ వచ్చింది. ఈ శారీకి ఫాల్స్ కుట్టకూడదు. మీరు ఈ శారీని రివర్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే ఓకే
బ్యాక్ సైడ్ మొత్తం గోల్డెన్ జెరీ మీద బ్లూ లైన్స్ వస్తుంది. 2 in 1 sari. దీనికి ఫాల్స్ కుట్టకూడదు, ఎటు సైడ్ అన్నా వేసుకోవచ్చు అనమాట ఈ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3000.
సో బ్లౌజ్ మనకు రన్నింగ్ సేమ్ కలర్ వచ్చేసి స్లీవ్స్ కి వర్క్ వచ్చిందండి.
సేమ్ కలర్ వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ సేమ్ కలర్ వస్తుంది.
వీవింగ్ వర్క్ వచ్చింది.
Next munga silk, full heavy design వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ప్లేస్ లేకుండా మీకు మొత్తం మీనాకారి మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వచ్చిందండి శారీ అంతా కూడా.
మీనాకారితో వచ్చేసింది.
ప్యారెట్స్ డిజైన్ వచ్చింది మొత్తం. పళ్ళు వచ్చేసరికి మొత్తం గ్రాండ్ గా గోల్డ్ కలర్ జెరీ వచ్చింది. బ్లౌజ్ కూడా మొత్తం మీకు ఇట్లా వీవింగ్ వచ్చిందండి. మీనాకారి వర్క్ వచ్చింది మొత్తం.
అసలు ఫస్ట్ టైం మామూలుగా ఇంత హెవీ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్ గా బ్లౌజ్
బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు, కానీ బ్లౌజ్ మొత్తం వర్క్ వేపియాల్సిన అవసరం కూడా లేదు అసలు.
ఇంకా ఫుల్ హెవీగా బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ వచ్చింది మన 1.1 మీటర్ పైననే ఉంది బ్లౌజ్ కూడా.
హెవీ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 38. నెక్స్ట్ పైతాని శారీ మొత్తం బ్రింజాల్ కలర్ డబల్ షేడ్ వచ్చింది. వైన్ అండ్ పర్పుల్ కలర్ వచ్చింది. మొత్తం పీకాక్ జెరీ వచ్చింది, పీకాక్ బుటీస్ వచ్చినాయి శారీ ఆల్ ఓవర్. శారీ కూడా క్లాత్ చాలా స్మూత్ ఉందండి మెటీరియల్ మొత్తం. పళ్ళు వచ్చేసరికి మొత్తం పైతని డిజైన్, బార్డర్ అంతా కూడా పైతని డిజైన్ ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్యారెట్ గ్రీన్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
కాంట్రాస్ట్, ఇది వింటేజ్ కలర్ అప్పట్లో వచ్చేటివి ఇవన్నీ కూడా. త్రీ సెవెన్ Discount వస్తుంది.
మొత్తం golden zari. 37 after discount. Next Sneha silk అండి. శారీ మొత్తం ఆనియన్ పింక్ కలర్ లో చెక్స్ ప్యాటర్న్ వచ్చింది.
చెక్స్ వచ్చింది.
శారీకి బాటమ్ సైడ్ చూస్తే మొత్తం క్రీపర్స్ ప్యాటర్న్ వచ్చింది, మొత్తం లీవ్స్ డిజైన్ వచ్చింది. శారీకి both sides chocolate colour combination లో బార్డర్ ఉంది.
బార్డర్ వచ్చింది.
పళ్ళు కూడా మొత్తం ఇట్లా షార్ట్ పళ్ళు వచ్చింది.
షార్ట్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా చాక్లెట్ కలర్ మీద ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ 2000. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కి బాగుంటుందండి, సింపుల్ గా ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ మంజూబా సిల్క్. ఈ శారీ అంతా పీకాక్ గ్రీన్ కలర్ లో మొత్తం గోల్డెన్ జెరీ లైన్స్ వచ్చింది, వీవింగ్ అంతా. అక్కడక్కడ లీఫ్ ప్రింట్ వచ్చింది.
దానిపైన మనకు లీఫ్ స్టైల్
బాటమ్ వచ్చేసరికి మొత్తం క్రీమ్ కలర్ మీద బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది.
షార్ట్ పళ్ళు ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1500.
సో నెక్స్ట్ వెరైటీ అండి, ఇదేంటి ఫ్లేవర్?
నెక్స్ట్ కవిత టిష్యూ శారీ అండి. టిష్యూ అంటాం కానీ ఇది షైనింగ్ లేదు, కానీ మొత్తం శారీలోనే వీవింగ్ వచ్చేసింది. గోల్డెన్ జెరీ లైన్స్ అంతా వీవింగ్ వచ్చింది మొత్తం. ఆల్ ఓవర్ మొత్తం ప్యారెట్ డిజైన్ వచ్చింది, ట్రీస్ డిజైన్ ఉంది. శారీకి బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది.
టిష్యూ లైట్ గా మిక్స్ అయింది కదా?
మిక్స్ అయ్యింది, సిల్క్ మిక్స్ అయింది.
సిల్క్ టిష్యూ మిక్స్ అయింది.
మరి అంత షైనింగ్ లేదండి. కొంతమందికి షైనింగ్ వద్దు అనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్కి వెళ్ళొచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది.
అండ్ ఆల్ ఓవర్ నీ చెట్లు మధ్యలో బాగుంది.
ఈ శారీ కాస్ట్ 22. Next sari name Yogita lotus silk, shaded design అన్నమాట. మొత్తం మల్టీ కలర్. టాప్ వచ్చేసరికి డార్క్ గ్రీన్, మధ్యలో ఎల్లో కలర్, బాటమ్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ ఉంది.
బయట గ్రే, నేవీ బ్లూనా? ఓకే.
బాటమ్ అంతా కూడా మీకు లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి. పళ్ళు కూడా మొత్తం లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ మీద పింక్ కలర్ లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1700. నెక్స్ట్ డిజైనర్ శారీ అండి ఇది. కొంచెం మామూలుగా ఎప్పుడు ఫ్లవర్స్, బర్డ్స్ అట్లా కాకుండా యూనిక్గా ఉండే శారీ. చాక్లెట్ కలర్ షేడ్ వచ్చింది మొత్తం. అక్కడక్కడ మీకు డార్క్ బ్లూ, గ్రే కలర్ లో లైన్స్ వచ్చినాయి. ఇక్కడ వస్తే మనకి ఇట్లా లోటస్ ఫ్లవర్ టైప్ వచ్చింది లీవ్స్ ప్యాటర్న్ లో. మీకు శారీ ఆల్ ఓవర్ కూడా అక్కడక్కడ వస్తుందండి డిజైన్ అంతా. ఇదిగోండి, డిఫరెంట్గా ఉంటుంది శారీ మొత్తం.
కానీ డిఫరెంట్ ఉంది, కొంచెం టస్సర్ ఫీలింగ్ ఉంది కదా సిల్క్ ఇది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1600. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వస్తుంది.
ఓకే.
1600. నెక్స్ట్ కాజల్ పాన్ సిల్క్ అన్నమాట. ఇది క్లాత్ ఫీల్ అవ్వండి ఒకసారి, ఎంత స్మూత్ ఉందంటే అంత స్మూత్ ఉంది ఇది. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అన్నమాట. మీకు శారీ అంతా కూడా క్రీమ్, ఇది పళ్ళు అన్నమాట. క్రీమ్ కలర్ మీద ఏదో ఇట్లా పెయింట్ వేసినట్లు శారీ వస్తుంది.
ఆర్ఆర్ సినిమాలో పెయింట్ వేస్తాడు ఆయన అట్లా.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓ డిఫరెంట్ ఉంది.
యునీక్ ఉంది అసలు.
కాన్సెప్ట్ డిఫరెంట్ తీసుకున్నాడు అసలు సారీ.
శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా వస్తుంది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
బ్లౌజ్ అండి బ్రౌన్.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్రైస్ వచ్చేసరికి 1600. నెక్స్ట్ శారీ మలై సిల్క్ అండి. శారీ మొత్తం గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుంది. మీరు బాటమ్ చూసారంటే టెంపుల్ డిజైన్ వస్తుంది.
గోపురం లాగా పైకి వచ్చేస్తుంది.
టెంపుల్ డిజైన్ వస్తుంది. దీనికి హైలైట్ పళ్ళు అండి. మీరు పళ్ళు చూస్తే ఇటు సైడ్ అటు సైడ్ మొత్తం చెట్లు ఉన్నాయి, మధ్యలో ఎలిఫెంట్ ఉంది. కృష్ణ ఇమేజెస్, కృష్ణుని అవతారాలండి ఇవన్నీ.
ఓకే. వామావతారం మొత్తం తీసుకున్నారు.
కృష్ణ స్టోరీ తీసుకొని మొత్తం కృష్ణ అవతారాలండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ వచ్చేసరికి
సో ఎవ్రీ శారీలో కాన్సెప్ట్ ఉంది అయితే.
బ్లౌజ్ వచ్చేసరికి గోల్డ్ కలర్ మీద బ్రౌన్ కలర్ బుటీస్ వచ్చినాయి.
సో డిస్కౌంట్ పోయి 2000 వస్తుంది ఇది.
ఈ శారీ కాస్ట్ 2000.
బాగుంది, నాకు పళ్ళు బాగా నచ్చింది. ఈ శారీలో పళ్ళు మాత్రం చాలా హైలైట్ ఉంది. ఇందులో సింగిల్ కలర్ వస్తుంది ప్రియ గారు?
లేదండి, ఇంకొకటి కూడా ఉంది.
ఓకే, 2000 రూపీస్ ఆఫ్టర్ డిస్కౌంట్తో వస్తుంది ఈ శారీ.
నెక్స్ట్ రంకాట్ అండి ఇది. బనారసి రంకాట్ మొత్తం వైన్ కలర్ అండ్ లావెండర్ కాంబినేషన్లో శారీ ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది. మొత్తం వీవింగ్, రోజ్ ఫ్లవర్స్ వీవింగ్ ఉంది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా గోల్డెన్ జరీ పళ్ళు వచ్చింది.
షార్ట్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ 3400. నెక్స్ట్ భార్గవి సిల్క్ అండి. ఇది శారీ మొత్తం ఎలా ఉంటుందంటే, శారీలో యాక్చువల్గా గోల్డెన్ జరీ డిజైన్ వస్తుందండి శారీస్ అన్నిటికీ. కానీ వీళ్ళు ఇది థ్రెడ్ తీసుకున్నారు వీవింగ్ అంతా.
ఓకే.
ఈ శారీ మొత్తం కూడా వీవింగ్, మీరు బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. ఇదంతా థ్రెడ్ వర్క్ అన్నమాట. Bottom and top thread work. మీకు ఈ పళ్ళు వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
అండ్ ఇది కూడా రా సిల్క్ స్టైల్లో కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ ఇది.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఈ sari cost
1700 after discount.
Next sari Rajvi patola silk అన్నమాట.
Okay.
ఇదంతా కూడా చాలా స్మూత్ ఉంటుంది cloth. Sari all over pink మీద white colour and green mustard yellow colour combination లో వీవింగ్ ఉంది. పళ్ళు వచ్చేసరికి షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం ఇట్లా బుటీస్ వచ్చినాయి. మీనాకారి వర్క్ లో మొత్తం బుటీస్ వచ్చినాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2200.
సో నెక్స్ట్ ఐటమ్ అండి టిష్యూ శారీ అండి. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా 1 gram tissue.
1 gram tissue sari.
Okay.
Last time కూడా చూపించాం కదా మనము. అవే దాంట్లో ఇవి వేరే డిజైన్స్ అండి. మీకు టిష్యూ అంటే చాలా రఫ్ ఉంటుంది క్లాత్, కానీ ఇది చాలా స్మూత్ ఉంటుంది. ఫ్రిల్స్ కూడా బాగా వస్తాయి. బార్డర్ మొత్తం యాప్లిక్ వర్క్ వస్తుందండి. పళ్ళు అంతా కూడా యాప్లిక్ వర్క్ అన్నమాట. అక్కడక్కడ బుటీస్ వచ్చినాయి. మీరు బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ అంతా కూడా హెవీగా బ్యాక్ నెక్ కి హ్యాండ్స్ కి అంతా కూడా యాప్లిక్ వర్క్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 3130. దీంట్లో కలర్ ఉంది.
ఇందులో సెకండ్ కలర్ అండి, ఆనియన్ షేడ్ వస్తుంది అనమాట. 3130 after discount.
Next sari ఇది కూడా 1 గ్రామ్ టిష్యూ అండి. కానీ చూసేకి మాత్రం గ్లాస్ టిష్యూ లాగా ఉంటుంది. చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా యాప్లిక్ వర్క్, బార్డర్ మొత్తం కూడా యాప్లిక్ వర్క్ వస్తుంది శారీ అంతా. పళ్ళు మొత్తం ఇట్లా ఫుల్ డిజైన్ వస్తుంది. మీరు శారీ చూస్తే హాఫ్ వర్క్ వస్తుందండి.
హాఫ్ వర్క్ డిజైన్ వచ్చింది.
హాఫ్ వర్క్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా మీకు బ్యాక్ నెక్ మొత్తం యాప్లిక్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ అంతా కూడా వర్క్ వస్తుంది.
దీంట్లో సెకండ్ కలర్ అవైలబిలిటీలో ఉంది మన దగ్గర. So again onion peach colour లోనే డిస్కౌంట్ పోయి సో నెక్స్ట్ శారీ అండి ఇది.
Peach colour 2890 ప్రైస్. ఇది కూడా 1 గ్రామ్ టిష్యూ శారీ అండి. శారీ అంటే మా దగ్గర 2500 నుంచి 5000 వరకు ఉన్నాయండి 1 గ్రామ్ టిష్యూలేనే.
ఓకే.
ఎందుకు ప్రైస్ డిఫరెన్స్ అంటే క్లాత్ ప్లస్ ఇక్కడ ఉండే యాప్లిక్ వర్క్ డిఫరెన్స్ ఉంటుందండి. డిజైన్ ఫినిషింగ్ అంతా కూడా డిఫరెన్స్ ఉంటుందండి. అందుకు ప్రైస్ వేరియేషన్ అన్నమాట.
ఓకే.
ఇది మొత్తం మీకు క్రాస్ వస్తుంది పళ్ళుకి ఇట్లా.
బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం బార్డర్ వస్తుందండి.
ఓకే, రన్నింగ్లో వచ్చేసింది ఇది.
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 4685. నెక్స్ట్ 1 గ్రామ్ టిష్యూ శారీనే అండి. ఇది కూడా శారీ మొత్తం ఆనియన్ పింక్ కలర్, చాలా స్మూత్ మెటీరియల్ ఉంటుంది. శారీ అంతా కూడా యాప్లిక్ వర్క్ వచ్చిందండి పళ్ళుకి మొత్తం. మీరు శారీ చూసారంటే హాఫ్ వర్క్ ఉంటుంది, మొత్తం కింద అంతా హాఫ్ వర్క్ వస్తుంది.
అండ్ ఇలా డిజైనర్కి రన్నింగ్ వస్తుంది బ్లౌజ్.
రన్నింగే అండి, డిజైనర్కి ఎప్పుడు రన్నింగ్ కలరే వస్తుంది, కాంట్రాస్ట్ రాదు. బ్లౌజ్కి మొత్తం బ్యాక్ సైడ్ నెక్కి హ్యాండ్స్కి అంతా కూడా వర్క్ వచ్చింది.
అండ్ ఇందులో సెకండ్ కలర్ వచ్చేటప్పటికి discount ఎంత వస్తుంది ప్రియా గారి సారీ?
Second lavender colour, 3815.
నెక్స్ట్ అండి, ఇవేంటి ప్రియా గారు? సెమీ పట్టున?
ఇవన్నీ సెమీ పట్టు శారీస్ అండి. 1500 రేంజ్ నుంచి 2500 వరకు ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉందండి. యాక్చువల్గా సెమీ పట్టు అంటే ఎప్పుడైనా వెయిట్ ఉంటుందండి, చాలా వెయిట్ ఉంటుంది. కానీ ఇవి లైట్ వెయిట్ శారీస్ అన్నమాట.
ఓకే, లైట్ వెయిట్ వచ్చి 15 to 25 వరకు ఉన్నాయి. అయితే ఇట్లా ప్లెయిన్ వచ్చేసి మొత్తం ఇట్లా బార్డర్ హైలైట్ చేశారు.
1500 to 25.
కొన్ని కొన్ని కంప్లీట్ బ్రొకెట్ వచ్చాయి,
మొత్తం బ్రొకేడ్ వచ్చింది, మొత్తం ఇట్లా మీనాకారి వచ్చింది, ఇట్లా ప్లెయిన్ సిల్క్ టైప్ వచ్చింది.
టిష్యూ ప్యాక్తో వచ్చింది. బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకి బాగుంటాయి.
ఈ శారీస్
చూడండి, ఈ శారీస్ అన్నీ కూడా 1500 రూపీస్ నుంచి 2500 రూపీస్ లోపు వచ్చేస్తాయండి.
500 వరకు.
సో కొన్ని ఆర్టికల్స్ అయితే తెప్పించారనమాట ప్రియా గారు.
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి, మీకు శాంపుల్ చూపిస్తున్నాము. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే, సో గైస్ చూసారు కదా అండి, అన్ని శారీస్ పైన కూడా అప్ టు 25% Discount పోయి రిమైనింగ్ ప్రైస్ చెప్పామండి. అండ్ ఈ వీడియోలో ఎక్కువ ఏంటంటే ఫెస్టివల్ కమింగ్ సీజన్ ఉంది కాబట్టి ఫెస్టివల్ కలెక్షన్ అలాగే పెళ్ళికి సరిపోయే కలెక్షన్ తీసుకొచ్చామండి. ఆల్మోస్ట్ మీరు చూపించిన దాంట్లో 1500 1700 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ అప్ టు 5500 వరకు ఉన్నాయి కదా, 5 వరకు ఉన్నాయండి. మైసూర్ సిల్క్ అయితే చాలా బాగుంది. సో ఒకవేళ మీరు మైసూర్ సిల్క్ ఇలాంటి క్వాలిటీలో చూస్తున్నట్లయితే ఒకసారి చూడండి, GNSలో అవైలబిలిటీలో ఉందండి. ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంటుంది. నాన్ లోకల్కి సింగిల్ శారీ అయినా పంపిస్తున్నారు. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ప్రియా గారికి DM చేసి మీకు ఏ శారీస్ కావాలి, లేక ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి స్టోర్లో, మీరు ఏ బడ్జెట్లో చూస్తున్నారని చెప్పినా కూడా మేడం ఇట్లా ఫోటో తీసి పెడతారు, మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు. Thank you so much అండి. Bye guys.